జగిత్యాల జిల్లా ఆసుపత్రిలో భారీ స్కామ్ జరిగింది. కోటి రూపాయలకు పైగా నిధులు స్వాహా చేశారు. ఉద్యోగుల ఖాతాలో వేయాల్సిన డిఏ ఎరియర్స్ మాయమయ్యాయి. ఓ ఉద్యోగితో పాటు అధికారి పాత్రపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చెక్కులను ఫోర్జరీ చేసి వ్యక్తిగత ఖాతాలోకి నగదును బదిలీ చేసుకున్నారు. ఎనిమిది వేల రూపాయల చెక్కును ఇరవై ఎనిమిది లక్షలుగా మార్చి నిధులు డ్రా చేసుకున్నారు. బదిలీపై వెళ్లిన ఉద్యోగుల ఖాతాలో నగదు జమ కాకపోవడంతో ఫోర్జరీ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. వైద్య విధాన పరిషత్కు సూపరింటెండెంట్ ఫిర్యాదు చేశారు. సదరు ఉద్యోగి నుండి ఇప్పటి వరకు కూడా యాభై లక్షల రికవరీ చేసినట్టు తెలుస్తోంది. ఉన్నతాధికారుల విచారణ కూడా కొనసాగుతోంది. అంటే జగిత్యాల జిల్లా ఆసుపత్రిలో జరిగిన స్కామ్కి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Thank you Chandu. జగిత్యాల జిల్లా వైద్య విధాన పరిషత్ లో దాదాపు యాభై లక్షల రూపాయలు పక్కదారి పట్టినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయవలసిన డిఏకి ఏరియర్స్ నిధులను దారి మళ్లించినట్టుగా కూడా సమాచారం అందుతుంది. వివిధ విభాగాలకు చెందిన దాదాపు యాభై నుంచి అరవై లక్షల నిధులను కొందరు అక్రమార్కులు మరో అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేసినట్టుగా కూడా సమాచారం అందుతుంది. అయితే ఓచర్లు మార్చి ఈ తతంగాన్ని అంతా నడిపినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించి ఆలస్యంగా గత నాలుగైదు సంవత్సరాల నుండి కూడా ఈ తతంగాన్ని ఆ అక్రమార్కులు నడిపిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇది ఇది ఆలస్యంగా ఈ ఘటన వెలుగులోకి రావడంతో అక్రమార్కుల అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేసినట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఇది పక్కదారి పట్టినట్టుగా కూడా తెలుస్తుంది. పక్క ప్రణాళిక ప్రకారమే ఈ తతంగాన్ని అంతా నడిపినట్టుగా కూడా భావిస్తున్నారు. అయితే గత నాలుగైదు ఏళ్లుగా ఈ తతంగా నడుపుతున్నప్పటికీ ఎవరు గుర్తించకపోవడం ఇక్కడ ఒక గమనించాల్సిన విషయం కూడా చెప్పవచ్చు. అయితే రెండు రోజుల క్రిందట జిల్లా వైద్యాధికారి సూపరింటెండెంట్ సుదక్షిణాదేవి ఈ అక్రమాన్ని గుర్తించినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో ఆమె వెంటనే స్పందించి తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ కు ఫిర్యాదు చేయడంతో పాటు ఆ నిన్ననే చార్జ్ తీసుకున్న కలెక్టర్ నూతన కలెక్టర్ కి దృష్టికి కూడా తీసుకెళ్లినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో కలెక్టర్ కూడా స్పందించి విచారణ కూడా చేపట్టినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే దోషులు ఎంతటి వారైనప్పటికీ కూడా వారిని తప్పకుండా చర్యలు తీసుకుంటామంటూ కూడా కలెక్టర్ హామీ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికి జగిత్యాల జిల్లా వైద్య శాఖలో ఇది ఒక పెద్ద మాయని మచ్చగా కూడా చెప్పవచ్చు. సూపరింటెండెంట్ అకౌంట్ లో జమైన నిధులను ఆ ఉద్యోగులకు సంబంధించిన జనరల్ ప్రావిడెంట్ ఫండ్ కు సంబంధించి ఖాతాలు జమ చేస్తూ ఉంటారు. ఇందులో భాగంగా ఉద్యోగుల డబ్బుల వివరాలు, అకౌంట్ వివరాలు, చెక్ తో పాటు ఓచర్లు జతపరిచి ఉద్యోగుల బ్యాంకుల ఖాతాలో జమ చేస్తుంటారు. అయితే దీనికి సంబంధించి దాదాపు యాభై అరవై లక్షల కుంభకోణానికి పాల్పడిన అక్రమార్కులను తప్ప త్వరలోనే గుర్తిస్తామంటూ కూడా హామీ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది.
Right Srikanth, thank you.